లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. పిల్లల పెంపకం. ప్రతి పిల్లవాడు తన తల్లిదండ్రుల శారీరక, మానసిక మరియు ఆధ్యాత్మిక లక్షణాలను ప్రతిబింబిస్తాడు. తల్లిదండ్రుల పాపపు ముద్రలు పిల్లలకు వస్తాయి కాబట్టి తల్లిదండ్రులు మంచి సంతానాన్ని పొందాలంటే వారు శారీరక, మానసిక, ఆధ్యాత్మిక ఆరోగ్యాన్ని కలిగి ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. శారీరక వ్యాయామాలు, ధ్యానము మరియు ఆత్మపరిశీలన ద్వారా తల్లిదండ్రులు తమను తాము అభివృద్ధి పరుచుకోవాలి. పౌర్ణమి, అమావాస్య రోజులలో కానీ, మత్తు పదార్థాల ప్రభావం ఉన్నప్పుడు కానీ, భార్యాభర్తలలో ఏ ఒక్కరైనా బాధల్లో కానీ అస్వస్థతగా కానీ ఉన్నప్పుడు భార్య గర్భం దాలిస్తే ఆ సంతానం శారీరకంగా, మానసికంగా అనారోగ్యంగా ఉంటుంది. గర్భవతి ఎల్లప్పుడూ ఆనందంగా ఉండేటట్లు చూడవలసిన బాధ్యత కుటుంబ సభ్యులందరి మీద ఉన్నది. మంచి తల్లిదండ్రులకు జన్మించిన సంతానం కుటుంబానికి, సమాజానికి ఆస్తి వంటివారు. పిల్లవాడిని పెంచేటప్పుడు జాగ్రత్త తీసుకోవాలి. తమ పిల్లవాడు చేయకూడదనుకునే పనులను తల్లిదండ్రులు చేయకూడదు. వైజ్ఞానికంగా అభివృద్ధి చెందిన ఆధునిక యుగంలో పిల్లల కొరకు ధనాన్ని కూడబెట్టవలసిన అవసరం లేదు. ఏ తల్లిదండ్రులైనా తమ పిల్లలకిచ్చే గొప్ప ధనం వారికి చక్కని విద్యను అందించడమే. తత్వజ్ఞాని vethathiri maharishi.